ravi kanth Telugu Desam పార్టీలో జాయిన్ అయ్యాడు. నా కుడి భుజం పోయింది. ravi kanth తెలుగుదేశం పార్టీలో చేరటం వలన తెలుగుదేశం పార్టీ సైకిల్ అమరావతి అని చెప్పి మన జిల్లా మంత్రి దేవినేని ఉమా చెప్పాడు. ఈ గుడివాడ పట్టణంలో ఉన్నటువంటి ప్రజానీకం మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మున్సిపాలిటీ తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారు. అదేవిధంగా శాసనసభ్యుడిగా నన్ను గెలిపించారు. ఇక్కడ ఏదో రకంగా తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలని, ycp ని బలహీనపరచాలని, వ్యక్తిగతంగా నన్ను దెబ్బకొట్టాలని చెప్పి తెలుగుదేశం పార్టీ అగ్రస్థాయి నుంచి గుడివాడలో ఉన్నటువంటి చోటమోటా స్థాయి నాయకుల వరకు ప్రతి ఒక్కరు కూడా ఇదే కార్యక్రమం. నేను జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో చేరినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు, ప్రతిపక్షంలో కూడా లేదు. ఆ రోజు నాతో పాటు చెంచులు కూడా జైలుకి జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి వచ్చినటువంటి వ్యక్తులు ఈ గుడివాడ నుంచి నా పక్కన ఉన్నటువంటి వ్యక్తి ravi kanth. ravi kanth మొట్టమొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారు అంటే ఇష్టం అన్నా, నువ్వన్నా ఇష్టమే, కాకపోతే నేను రాజశేఖర రెడ్డి గారిని వదిలేసి రాలేనని చెప్పి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ మరి నాకు సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి ravi kanth. ఈ రోజు ravi kanth ని తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీలో చేర్చడం అంటే నా కుటుంబ సభ్యుల్లో మా తమ్ముడినో, నా భార్యనో, నా పిల్లలనో తీసుకెళ్లి చేర్చినటువంటి పరిస్థితి. ఈ రోజు అధికారం ఉందన్నటువంటి అహంకారంతో, డబ్బున్నదన్నటువంటి అహంకారంతో ఏదో రకంగా ఈ గుడివాడలో ycp ని బలహీనపరచాలి, వ్యక్తిగతంగా నా మీద నన్ను బలహీన అధికారంలో ఉన్నారు, 3.5 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు. మీకు అనేక రకాలైనటువంటి సమస్యలు, ప్రజల సమస్యలు తెలుసు. మీరు మళ్లీ అధికారంలోకి రావాలంటే, మీరు గుడివాడని గెలుచుకోవాలంటే ఒక 10 మంది కౌన్సిలర్లను, లేకపోతే ఒక 4 సర్పంచులను, లేకపోతే ఒకళ్ళిద్దరు ఎంపీపీనో జెడ్పీటీసీనో ఒక 20 మంది సభ్యుల్ని తీసుకెళ్తే తెలుగుదేశం పార్టీ బలపడుతున్నటువంటి పిచ్చి భ్రమలో chandrababu దగ్గర నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జి రావి వెంకటేశ్వరరావు దాకా బతుకుతున్నాడు. ఈ రోజు మీరు కనుక అధికారంలో రావాలంటే ప్రజలకి 4 మంచి పనులు చేస్తే మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇటువంటి పిచ్చి ప్రయత్నాలు చేస్తే అవి ఎప్పటికీ సాధ్యం కాదని చెప్పి తెలియజెప్పాలన్నటువంటి ఉద్దేశం. అదేవిధంగా మీరు మా నాయకులకి, మా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకి ఏ రకమైనటువంటి ప్రలోభాలకు గురి చేస్తున్నారు, వాళ్ళ మీద కేసులు పెట్టి రకరకాలైనటువంటి ఒత్తిళ్లు ఏ రకంగా చేస్తున్నారు అన్నది మరి ఈ రాష్ట్ర ప్రజానీకానికి చెప్పాలని చెప్పి మరి ravi kanth నాతో ఆ రోజు చెప్పాడు, అన్న నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు, ఇట్లా రమ్మని చెప్పి, లేకపోతే నిన్ను అట్టా చేస్తాం ఇట్టా చేస్తాం, ఈ ఇస్తాం అయ్యి ఇస్తాం, ఇప్పుడు ఇల్లు కడతారంటే దాంట్లో ఒక 20 ఇల్లు ఇస్తా అంటే ఎవడి సొమ్ము ఈ 20 ఇల్లు ఇవ్వటానికి?
20 ఇళ్ళు అమ్ముకోవాలంట, కాంట్రాక్ట్లు ఇస్తారు, జాగ్రత్త. కాంట్రాక్ట్లు ఇచ్చి బిల్లులు చేసి పెడతారంట వర్కులు చేయకుండా. ఇవన్నీ ఎవరి డబ్బులు? కాబట్టి ఇటువంటి ప్రలోభాలకు పెడితే మీరు తింటారేమో. బొయ్కుల మంచంలో పడుకునేటువంటి అలవాటు, రక్తం కూడా తినేటువంటి అలవాటు మీకు ఉందేమో కానీ నాకు కానీ మా పార్టీలో మరి సిన్సియర్ గా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరికి లేదు. నాకైతే ఏం అభ్యంతరం లేదు. నువ్వు పార్టీ తెలుగుదేశం పార్టీకి నేను టార్గెట్, నా తర్వాత టార్గెట్ నువ్వు అవుతావు. మరి chandrababu దగ్గర నుంచి మంత్రులు కానించి అందరినీ కూడా మరి దెబ్బ కొట్టేటువంటి ప్రయత్నంలో నువ్వు బలిపశువు అవుతావు, నువ్వు ఆలోచించుకో అంటే నేను పార్టీ కోసం మీకోసం ఏది చేయటానికైనా కూడా సిద్ధంగా ఉన్నాను, నాకే భయం లేదు, నేను చేస్తానని చెప్పి ధైర్యంగా ముందుకు వచ్చినటువంటి వ్యక్తి ravi kanth. రవికాంత్ని మరి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ravi kanth వాళ్ళ అబ్బాయి అన్నప్రాసన కూడా నేనే చేశాను. ఆ రోజు పార్టీ మారినటువంటి ఎలవర్తి చెప్పుతో కొట్టాలంటే నేను కొడతానని చెప్పి ముందుకు వచ్చి అంతమంది కౌన్సిలర్లు, మేము 8 మంది ఉన్నాం, వాళ్ళు 30 మంది కౌన్సిలర్లు కోఆపరేషన్ సభ్యులతో సహా మరి పోలీస్ అధికారులు ఉండగా కూడా ఏమీ భయపడకుండా కొట్టినటువంటి వ్యక్తి ravi kanth. ఇటువంటి ravi kanth కూడా నువ్వు ఇచ్చేటువంటి ప్రలోభాలకు లేకపోతే నువ్వు చూపించేటువంటి ఆశలకో లొంగిపోతాడని చెప్పి మీరు బతికితే కనుక రేపు 2019 ఎన్నికల్లో మీరు నాకు షాక్ ఇవ్వటం కాదు, తెలుగుదేశం పార్టీ ycp కి షాక్ ఇవ్వటం కాదు, జగన్మోహన్ రెడ్డి chandrababu నాయుడికి షాక్ ఇస్తాడు, ycp తెలుగుదేశం పార్టీకి షాక్ ఇస్తుంది. ఈ రోజు మీరు కూడా ఆలోచించుకోండి, పదవుల కోసమో లేకపోతే పార్టీని నమ్ముకున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు గుడివాడలో చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకెళ్లి రోడ్డు మీద పడేశారు. మా పార్టీలో గెలిచి ఈ రోజు అది పదవి పోతున్నామని చెప్పి చేరినటువంటి ఈ లోఫర్లని బ్రోకర్లని మరి సీట్లో కూర్చోబెట్టి మీరు మమ్మల్ని ఏదో చేయాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు ఈ కార్యక్రమం చేసినటువంటి రవికాంత్ని అభినందిస్తూ వాళ్ళు చేసినటువంటి కుట్రల్ని, వాళ్ళు చేసినటువంటి ఒత్తిళ్లు ఇవన్నీ కూడా మా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయి. ఎప్పుడు నాకు చెప్తానే ఉన్నాడు. తప్పకుండా ఇవన్నీ అవసరం వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడినప్పుడు దానికి ప్రతి దానికి కూడా మరి ఆధారపూరితంగా సమాధానం చెప్తామని చెప్పి తెలియజేస్తూ, మరి ravi kanth నా కుటుంబ సభ్యుడు, నా తమ్ముడు. ravi kanth మీద దీని కనుక దృష్టిలో పెట్టుకుని ఎటువంటి కార్యక్రమం చేసినా కూడా, అతని మీద ఏ రకమైనటువంటి రాజకీయ దాడి చేసినా కూడా నా మీద చేసినట్టే నేను భావిస్తాను. రాజకీయాల్లో ఎప్పుడు అధికారం ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మీరు చేసేటువంటి ప్రతి దానికి కూడా సమాధానం చెప్తాం. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఈ రాష్ట్రంలో మంత్రులు ఉన్నారు. మొన్న ravi kanth చేరతాడంటే ఒక ఇద్దరు మంత్రులు అక్కడే, జిల్లా ప్రెసిడెంట్ పత్తిపాటి పుల్లారావు ఇన్ఛార్జి మంత్రి అంత ముందు, అదేవిధంగా ఎమ్మెల్యేలు. ఒక ravi kanth చేరతాడంటే ఏందో అదేదో పెద్ద బ్లోఅప్ లాగా దాన్ని మీడియాలో హైప్ చేసుకుని ravi kanth చేరితే మొత్తం గుడివాడలో ఉన్నటువంటి ప్రజానీకం ఆ వార్డులో ఉన్న వాళ్ళంతా ఆ పార్టీలోకి వెళ్ళిపోతారు. మీరు ఆ పార్టీకో లేకపోతే అక్కడ వార్డులో నాలుగు మంచి పనులు చేస్తే మిమ్మల్ని అభినందిస్తారు, మీకు మద్దతు తెలుపుతారు. కాబట్టి ఇటువంటి పిచ్చి కార్యక్రమాలు చేయకుండా chandrababu నాయుడు గుడివాడలో ఉన్నటువంటి మరి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులకి మరి హితబోత నీతులు చెబుతూ ఉంటాడు. ఆ నీతులే వాళ్ళకి చెప్పి మరి నీ పార్టీని కాపాడుకుంటావా లేకపోతే ఇటువంటి లోఫర్లను పెట్టి నీ పార్టీని ముంచుకుంటావు, నువ్వే ఆలోచించుకోమని చెప్పి చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ప్రజా సంకల్ప యాత్ర చాలా విజయవంతంగా జరుగుతుంది. కడప జిల్లాలో బ్రహ్మరథం పెట్టారు, కర్నూలు జిల్లాలో బ్రహ్మరథం పట్టారు, అనంతపూర్ జిల్లాలో బ్రహ్మరథం పట్టారు, ఈరోజు చిత్తూరు జిల్లాలో కొనసాగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలను నమ్ముకున్నాడు. ఆయనే వైస్రావులో క్యాంప్ పెట్టి రాజకీయాల్లో ఎమ్మెల్యేలను కొనుక్కుని చేయలే. ఆయనకున్నటువంటి కట్టుబట్టలతో వచ్చి తల్లి ఆయన ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేసి మరి బంపర్ మెజార్టీతో గెలిచి ఒక పార్టీ స్థాపించి మొన్న నువ్వు 3 పార్టీలు కలిసి వచ్చినా కూడా మరి ఒక్కడిగా 170 సీట్లు పోటీ చేసి 67 మంది శాసనసభ్యులను గెలిపించుకున్నటువంటి వ్యక్తి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఆదర్శం. ఆయన 3 నెలలు కూడా నిండినటువంటి ఎమ్మెల్సీ పదవి పార్టీలోకి రావాలంటే రాజీనామా చేయమని చెప్పి రాజీనామా చేయించి తీసుకున్నటువంటి వ్యక్తి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు విలువలకు కట్టుబడి ఉన్నాడు, నీతికి కట్టుబడి ఉన్నాడు, అదేవిధంగా నిజాయితీగా ఉన్నాడు. ప్రజల యొక్క మన్ననలతో, ప్రజల యొక్క మరి ఆశీస్సులతో నేను ముఖ్యమంత్రి అవ్వాలి తప్పించి అడ్డదారుల్లో chandrababu లాగా వచ్చేటువంటి పరిస్థితి లేదు. chandrababu లాగా దొంగ పనులు చేస్తే రేవంత్ రెడ్డి మునిగిపోయినట్టు నేను మునిగిపోయేటువంటి ఉద్దేశం లేదని చెప్పి మాకు నీతులు, నిజాయితీ, విలువలు నేర్పినటువంటి వ్యక్తి. పదవి నేను కూడా పార్టీ మారానని చెబుతున్నాడు. నేను సంవత్సరం ఉండగా నేను పార్టీ మారిన రోజే నా రాజీనామా లేఖను స్పీకర్ పంపించి నువ్వు డిస్క్వాలిఫై చేసుకోమని చెప్పా. అదేవిధంగా chandrababu నాయుడు విప్పు జారీ చేస్తే ఆ రోజు పదవి పోతుందని తెలిసి కూడా మరి ఎమ్మెల్యేగా నేనుండి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా ఉండి కాంగ్రెస్ కు వ్యతిరేకంగా ఓటేసి నేను 12 నెలలు ఉన్నాను కానీ నా పదవి పోగొట్టుకున్నటువంటి వ్యక్తులు మేము. మీకు మళ్ళీ పదవుల కోసమో లేదా పుట్టినటువంటి పిల్లలు మాకు పుట్టలేదని చెప్పటమో లేకపోతే మమ్మల్ని ఎవడో భయపెడితే వెళ్ళి వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చున్నటువంటి పరిస్థితి ఉండదు. ఈ గుడివాడలో నేను బతుకున్నంత కాలం ycp జెండా ఎగరవేయటానికి నాకున్నటువంటి శక్తియుక్తులు అవసరమైతే నా ప్రాణాన్ని కూడా దారపోసి ఈ గుడివాడలో ycp జెండా ఎగరవేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే వరకు విశ్రాంతి లేకుండా, విరామం లేకుండా జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల నడుస్తాం మేమందరం సైనికుల్లాగా. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ తెలుగుదేశం పార్టీ చేసేటువంటి దాడులకో, ఒత్తిళ్లకో, ఇంకో దానికో ఇంకో దానికో భయపడేటువంటి ప్రసక్తి లేదు. chandrababu నాయుడికి మరీ మరీ చెప్తున్నా, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, నీ పార్టీ అధికారంలో ఉంది, మళ్లీ నువ్వు అధికారంలోకి రావాలంటే నువ్వు కొన్ని విలువలు, కొన్ని నీతులు, కొన్ని జాతులకు కట్టుబడి ఉండాలి. రాజశేఖర రెడ్డి గారు చేశాడని చెబుతావు. నేను chandrababu నాయుడు ఒక్కటే అడుగుతున్నా, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎవడన్నా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేకి గాని, టీఆర్ఎస్ ఎమ్మెల్యేకి గాని, ఇంకో పార్టీ ఇంకో పార్టీ ఎమ్మెల్యేకి గాని ఆయన ఇంట్లో గాని, ఆయన క్యాంప్ ఆఫీస్ లో గాని ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించినటువంటి పరిస్థితి ఉందా అని చెప్పి chandrababuని ఆత్మ పరిశీలన చేసుకోమని చెబుతున్నా. chandrababu నాయుడు ఎమ్మెల్యేలకు కప్పుతాడు, ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కౌన్సిలర్లకి చైర్మన్లకి కప్పుతారు. మీకు చూసే వాళ్ళు చాలా సిగ్గుపడుతున్నారు ఇటువంటి విలువలు లేనటువంటి, నీతి జాతి లేనటువంటి వ్యక్తులను అధికారంలోకి తీసుకొచ్చిందని చెప్పి. చిన్న కుర్రాడు 44 ఏళ్ళు 45 ఏళ్ళు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు. ఎమ్మెల్యే రావాలంటే పార్టీకి రాజీనామా చేసి రావాలి, పదవికి రాజీనామా. వాళ్ళు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జాతకు సిద్ధంగా ఉన్నారు. కాకపోతే ఆయన చెప్పేది ఒకటే, మీ పార్టీకి మీ పదవికి రాజీనామా చేసి వస్తేనే నేను చేర్చుకుంటానని చెబుతున్నారు. కాబట్టి మరి వాళ్ళందరూ కూడా వెయిట్ చేసేటువంటి పరిస్థితి ఉంది. రేపు 2019లో జరిగేటువంటి ఈ ధర్మ యుద్ధంలో ప్రజలు ధర్మం వైపు ఉంటారు, నీతి వైపు ఉంటారు, నిజాయితీ వైపు ఉంటారు, జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉంటారు. తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి గెలుస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను. ravi kanth చేసినటువంటి ఈ కార్యక్రమం chandrababu నాయుడికి గుణపాఠం కావాలని చెప్పి, మరి ఇటువంటి ప్రలోభాలు పెట్టి ఒత్తిళ్లకు పెట్టి కనుక మీరు చేర్చుకోవాలని కనుక ప్రయత్నిస్తే అందరూ యలవర్తి శ్రీనివాసులు ఉండరు, నీ పార్టీలో చేరినటువంటి వ్యక్తులు ఉండరు, ravi kanth లాంటి వాళ్ళు నా పోటీ వాళ్ళు కూడా ఉంటారు, నీకు చుక్కలు చూపిస్తాకి. కాబట్టి మీరు ఇప్పటికైనా కూడా ఈ కార్యక్రమాన్ని ఆపమని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.